శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒక రాజు సింహాసనంపై విరాజిల్లుతూ ఉన్నాడు. అతని రాజ్యము బంగారు కాంతులతో మెరిసిపోతుంది. ఐశ్వర్యము అలలులా పొంగిపోతుంది. ఆ రాజు జన్మించాడు. కానీ ఆ రాజుకి ఒక కుమారుడు జన్మిస్తాడు. తండ్రి రాజైనప్పుడు అతనికి ధనము, ఐశ్వర్యము అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. అటువంటి ఇంట్లో సంతానం జన్మించినప్పుడు ఆ సంతానము రాజకుమారుడిగానే జన్మిస్తాడు. ఎందుకంటే వారసత్వంగా అతని భాగ్యంలో అతనికి అన్నీ కూడా పుట్టుకతోనే లభిస్తాయి. కానీ మీ వద్ద ఐశ్వర్యము, ధనము, ఆస్తి లేకపోతే అప్పుడు మిమ్మల్ని మీరే రాజుగా మార్చుకోవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు పుట్టుకతో రాజకుమారుడిలాగా జన్మించలేదు. ఈరోజు మనము ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాము. దాని వలన మనము ధనవంతులం ఏ విధంగా కావచ్చు అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. దానం చేయడం వలన ధనవంతులు అవ్వడము. ఎంత ఎక్కువగా దానం చేస్తారో అంత ఎక్కువగా ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. ఇది మీకు ఒక కల్పనలాగా అనిపించవచ్చు, కానీ ఈ కథలోని సత్యము ఖచ్చితంగా మీ హృదయాన్ని తాకుతుంది. దానం చేయడం వలన ధనవంతులు ఎలా అవుతారు? ఈ ప్రశ్న మీ మనసులో ఇప్పటికే మెదులుతూ ఉండవచ్చు. కానీ ఆ రహస్యం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జ్యోతిష పరంగాను సిద్ధాంత పరంగాను రుజువైన విధానంలో ఈరోజైతే మనం ఈ విషయాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ఈరోజు మనం చెప్పుకునే కథ అయితే మీ ఆలోచనలను తప్పకుండా మార్చే అవకాశం ఉంది. కాబట్టి కథను చివరి వరకు చూడండి. దానం చేయడం వలన ఎవరైనా పేదవాళ్ళు అయిపోయారు అని మీరు ఎప్పుడైనా చూసారా లేదా విన్నారా? ఆడంబర ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, విలాసవంతమైన కొనుగోళ్లు ఇవి మనిషిని దివాలాకు దారితీస్తాయి. కానీ దానం అది ఎప్పటికీ కూడా ఒకరిని పేదవారిగా చెయ్యదు. బదులుగా అది ధనవంతులుగా మారుస్తుంది. ఒక రాజు తన రాజ్యంలోని అమూల్యమైన బంగారు నాణాలను, వజ్రాలను, రత్నాలను, విశాలమైన భూములను, ఆవులను ఉదారంగా దానం చేస్తున్నాడు. ఆ దానాలు గ్రహాలకు సంబంధించినవి. శుక్రుడు బలంగా ఉంటే ధనం సమృద్ధిగా వస్తుంది. కుజగ్రహం శక్తివంతంగా ఉంటే ఆస్తులు ఎక్కువగా కూడబెట్టుకుంటారు. చంద్రుడు బలంగా ఉన్నట్లయితే ప్రశాంతంగా ఉంటారు. అంటే ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. ఆ రాజు జాతకంలో గ్రహాలు శుభకరంగా ఉండేవి. అందుకే వారి వద్ద సమస్తము కూడా సమృద్ధిగా ఉండేవి. కానీ వారు లక్షల విలువైన దానాలు ఎందుకు చేసేవారు? ఎందుకంటే వారి రాజ్య గురువులు, జ్యోతిష్యులు ఒక గొప్ప రహస్యాన్ని వారికి బోధించారు. మీరు ఎంత ఎక్కువగా దానం చేస్తే అంత ఎక్కువ ఐశ్వర్యం మీ వద్దకు వస్తుంది. వారు రాజవంశంలో జన్మించారు, వారసత్వంగా ఐశ్వర్యాన్ని పొందారు. ఎందుకంటే వారి పూర్వీకులు కూడా ఇలాంటి దాన పుణ్యాలలో తమ భాగ్యాన్ని వారు బలపరుచుకున్నారు. ఈ సత్యాన్ని ఒక సాధారణ ఉదాహరణతో మనము అర్థం చేసుకుందాము. ఒక చిన్న విత్తనాన్ని మట్టిలో నాటండి, దానికి మీరు నీటిని అందించండి, ఎరువుని అందించండి. కొంతకాలం తర్వాత ఆ విత్తనము గొప్ప చెట్టులాగా మారి సుగంధభరితమైన పుష్పాలను, రుచికరమైన పండ్లను అందిస్తుంది. ఇదే ప్రకృతి సిద్ధాంతము. మీరు ఇస్తేనే మీకు లభిస్తుంది. ఊపిరి విడిచేటప్పుడు మరో శ్వాస తీసుకోగలము. ఒక శ్వాసను త్యాగం చేసిన తర్వాతే మనకి మరొక శ్వాస లభిస్తుంది. అదేవిధంగా ఈ కర్మభూమిలో ఏదైనా ఇచ్చిన తర్వాతే ఏదో ఒకటి మనకి సిద్ధిస్తుంది. ఈ సిద్ధాంతాన్ని ఒక కథ ద్వారా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. సుదాముడు ఒక సాధారణమైన పేదవాడైన మనిషి. అతని జీవితము చాలా కష్టాలతో నిండి ఉంది. అతని ఇంట్లో ఒక్క బియ్యపు గింజ తప్ప మరేమీ లేదు. అయినా కూడా అతని హృదయంలో ఉదారత ఉంది. ఆ ఒక్క గింజను తన భార్యతో పంచుకుని మిగిలిన సగం గింజను తన స్నేహితుడైన శ్రీకృష్ణ భగవానుడికి సమర్పించాలి అని తను నిర్ణయించుకున్నాడు. ఊహించండి, ఒక పేదవాడు ఆకలితో అలమటిస్తున్నా కూడా తన వద్ద ఉన్న ఏకైక ఆహారాన్ని దానం చెయ్యాలి అని సంకల్పించుకున్నాడు. అతడు ద్వారకలోని శ్రీకృష్ణుడు రాజభవనంలోనికి అడుగుపెట్టాడు. చేతిలో ఒక చిన్న మట్టి పాత్ర, హృదయంలో అపారమైన భక్తి. సుదాముడు శ్రీకృష్ణుణ్ణి చూసినప్పుడు అతని హృదయం సంకోచంతో నిండిపోయింది. ఈ చిన్న బియ్యపు గింజలను త్రిలోకనాథుడైన శ్రీకృష్ణుడికి ఎలా సమర్పించాలి అని ఆలోచించాడు. కానీ శ్రీకృష్ణుడు దివ్య పురుషుడు. సుదాముడు మనసును చదివాడు. ఆయన కళ్లల్లో స్నేహభావము, అపారమైన ప్రేమ కనిపించాయి. సుదాముడు చేతిలోని ఆ చిన్న పాత్రను ఆప్యాయంగా తీసుకుని శ్రీకృష్ణుడు ఆ బియ్యాన్ని తీసుకుని ఆస్వాదించాడు. రెండు ముద్దలు తిన్న తర్వాత ఆయన మూడో ముద్ద తీసుకోబోతూ ఉండగా రుక్మిణీదేవి ఆయన చెయ్య పట్టుకుంది. స్వామి, రెండు ముద్దలతోనే సుదాముడికి రెండు లోకాల సుఖము ఐశ్వర్యము లభిస్తుంది అని ఆమె మృదువుగా చెప్పింది. ఆ క్షణంలో శ్రీకృష్ణుడు తిన్న ఆ రెండు ముద్దలు సామాన్యమైన బియ్యం కాదు, అది సుదాముడి ఉదారత, భక్తి, త్యాగము. ఆ బియ్యం ద్వారా త్రిలోకనాథుడైన శ్రీకృష్ణుడు మూడు లోకాలలోని సమస్తమైన ప్రాణులకు ఆహారాన్ని అందించిన పుణ్యాన్ని సుదాముడికి ప్రసాదించాడు. ఆ ఒక్క దానం వల్ల సుదాముడి దారిద్ర్యం క్షణంలో నశించిపోయింది. అతని ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోయింది. అతని జీవితం కాంతివంతమైపోయింది. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. మీరు ఇస్తేనే మీకు లభిస్తుంది. సుదాముడి వద్ద దానం చేయడానికి ఏమీ లేదు, కానీ అతని హృదయంలో ఉదారత ఉంది. ఒక్క బియ్యపు గింజ, అది అతని సర్వస్వము. ఆ గింజను సగం చేసి తన భార్యకు ఇచ్చాడు, ఎందుకంటే ఆమెకు కూడా హక్కు ఉంది. మిగిలిన సగం గింజను శ్రీకృష్ణుడికి సమర్పించాడు. ప్రజలు చాలామంది అంటూ ఉంటారు, భగవంతుడు మాకు ఇస్తేనే మేము దానం చేస్తాము అని. కానీ సత్యం ఏమిటంటే, మీరు దానం చేసినప్పుడే భగవంతుడు మీకు ఇస్తాడు. ఈ కర్మ భూమిలో మీ ద్వారా కర్మ జరగకపోతే ఫలం ఎలా లభిస్తుంది? మీ దగ్గర ఉన్న చిన్న మొత్తంలోనే ఏదైనా చిన్నగా దానాన్ని చేయడం మొదలు పెట్టండి. ఆ తరువాత మీ వద్దకు ఎంత వస్తుందో మీరే చూడండి. సుదాముడు ఒక్క బియ్యపు గింజను దానం చేశాడు. ఆకలితో అలమటిస్తున్నప్పటికీ తన సర్వస్వాన్ని కూడా శ్రీకృష్ణుడికే సమర్పించాడు. ఆ దానం వలన అతని జీవితమే మారిపోయింది. మీ జీవితంలో కూడా పేదరికము, సమస్యలు ఉంటే దానం ద్వారానే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జ్యోతిష్యం ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉంది. మీ గ్రహాలు ఉన్నత స్థితిలో ఉంటే ఆ గ్రహాలకు సంబంధించిన వస్తువులను దానం చేయవద్దు. కానీ గ్రహాలు నీచ స్థితిలో ఉంటే ఆ వస్తువులను దానం చెయ్యండి. కానీ మీరు వాటిని ఎప్పుడూ కూడా దానంగా తీసుకోకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.